పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులోని రామారావుపేట వాస్తవ్యులు శ్రీ ఎర్ర కనకదుర్గారావు గారు, స్వర్గీయ లక్ష్మి గారి దంపతుల కుమారుడు స్వర్గీయ సాయి మణికంఠ దుర్గాప్రసాద్ గారి జ్ఞాపకార్థం ఈరోజు వారి అక్క బావగారు అయినటువంటి కొమ్మ నాగేశ్వరరావు గారు, దుర్గా భవాని గారి దంపతులతో పాటు మేనల్లుళ్ళు శశిధర్ గారు, నిఖిల్ గారు, వారి కుటుంబ సభ్యులంతా కూడా కలిసి స్వర్గీయ సాయి మణికంఠ గారి జ్ఞాపకార్థం ఈరోజు పాలకొల్లులో ఉన్న విశ్వమానవ ఉచిత వృద్ధాశ్రమంలో పెద్దలందరికీ కూడా అల్పాహారము, పండ్లు, దుస్తులు అన్నీ కూడా ఇవ్వడానికి ఇక్కడ విచ్చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. చాలా చిన్న వయసులో భౌతికంగా అందరికీ కూడా దూరమయ్యి ఎన్నో జ్ఞాపకాలని, ఎంతో విషాదాన్ని మిగిల్చిన స్వర్గీయ సాయి మణికంఠ దుర్గాప్రసాద్ గారికి విశ్వమానవిక వృద్ధాశ్రమం తరపు నుంచి, నిత్యాన్నదానం పెద్దలందరి తరపు నుంచి, వారి తండ్రి గారు శ్రీ ఎర్ర కనకదుర్గారావు గారి తరపు నుంచి, అక్క బావగారు కొమ్మ నాగేశ్వరరావు గారు, దుర్గా భవాని గారి దంపతుల తరపు నుంచి, మేనల్లుళ్ళు శశిధర్ గారు, నిఖిల్ గారి తరపు నుంచి, ఇతర వారి కుటుంబ సభ్యులు, ఆత్మీయులు, స్నేహితులు, విశ్వమానవిక వృద్ధాశ్రమం పెద్దలు అందరి తరపు నుంచి నివాళులు అర్పిస్తున్నారు.